ఒక పక్క దిగుబడి తగ్గిపోయింది. దాదాపుగా మనం ఎనిమిది వందల యాభై కేజీలని పుట్టి అని పిలుస్తాం. నెల్లూరులో పుట్టి లెక్కన ధాన్యాన్ని అమ్మకాలు చేస్తారు. అటువంటి ఆ పుట్టికి సంబంధించినటువంటి దాంట్లో సాధారణంగా నాలుగు పుట్లు దిగుబడి వచ్చేటువంటిది నాలుగు నాలుగున్నరలు కూడా అయ్యేటువంటి పరిస్థితి నెల్లూరు జిల్లాకు సంబంధించి. అటువంటిది రెండున్నర పుట్లకి పడిపోయింది ఈరోజు పాపం. అంటే రైతులకి దీనమైనటువంటి దారుణమైనటువంటి పరిస్థితులకు చేరుకున్నారు. గతంలో ఇదే సీజన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉంది. పుట్టి ధాన్యం నెల్లూరులో ఇరవై ఐదు వేల రూపాయలు అమ్మదు. ఇరవై ఐదు వేల రూపాయలు గతంలో అమ్మితే ఈరోజు ప్రారంభంలోనే పదిహేను వేల నుంచి పదహారు వేల రూపాయలకు అమ్ముతుంది. అంటే దాదాపుగా రైతుకి సంబంధించినటువంటి దాంట్లో ఎకరాకి నాలుగు పుట్లు లెక్కేసుకుంటే గతంలో ఒకటిన్నర పుట్టి ధాన్యం పోయింది. అంటే దాదాపుగా లక్ష రూపాయలు గత ప్రభుత్వంలో ఎకరా మీద వస్తే ఈరోజు రైతుకి నలభై వేల రూపాయలు చేతికి వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడింది. అంటే ఎంత దారుణంగా రైతు ఈ ధాన్యానికి సంబంధించి ఒక్క నెల్లూరు జిల్లాలోనే నష్టపోతున్నాడు అనేటువంటిది ప్రత్యేకంగా చూడాల్సినటువంటి పరిస్థితి. దాని మీద సమీక్షలు ఏం జరగలేదు. జాయింట్ కలెక్టర్ గారు ఏదో ఒక రోజు పెట్టి మూడు వందల ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేశామని చెప్పి చెప్పారు. ఎక్కడ ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేశారు? ఏ విధంగా మీరు ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేశారు? దానికి సంబంధించి మీ దగ్గర ఉన్నటువంటి వ్యవస్థలేమి? ఏమీ లేవు. మూడు వందల ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నాం అని చెప్పి పేపర్ మీద ఇచ్చి చంద్రబాబు నాయుడు ఏ విధంగా అయితే సెక్రటేరియట్లో కూర్చొని అంత బ్రహ్మాండంగా ఉందంటాడో అదే స్థాయిలో జిల్లా కలెక్టరేట్లు కూడా తయారైపోయాయి. జాయింట్ కలెక్టర్ గారు మూడు వందల ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఇచ్చామని చెప్పాడు. ఆ మూడు వందల ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఎక్కడ పెట్టారు? వాళ్ళకి సంబంధించి ఎన్ని గన్నీ బ్యాగులు ఇచ్చారు? ఎంతమంది లేబర్ సౌకర్యం ఏర్పాటు చేశారు? ట్రాన్స్పోర్ట్కి సంబంధించి దాన్ని తరలించడానికి ఎటువంటి రవాణా ఏర్పాట్లు చేశారు? ఏమీ లేదు. మాట మాత్రం మూడు వందల ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసేసామని చెప్పి చేతులు తుడుచుకుని వెళ్ళిపోవడం తప్ప ఎక్కడా దాని మీద చిత్తశుద్ధి లేదు. దానికి సంబంధించి ఈరోజు పాపం రైతులను ఆదుకోవాలనేటువంటి ఆలోచన లేదు. రైతులు ఈరోజు కంటికి కడివెడి ఏడ్చేటువంటి పరిస్థితి ఏర్పడింది. కారణం ఏమిటి అంటే గతంలో లక్ష రూపాయలు చేతికి తీసుకున్నటువంటి రైతు ఫలసాయం ద్వారా నలభై వేల రూపాయలకి ఈరోజు పడిపోయింది. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో రైతులను ఏ విధంగా ఆదుకోవాలనేటువంటి ఆలోచన చేయకుండా, కనీస మద్దతు ధర కూడా రైతుకు అందించేటువంటి ఏర్పాటు చేయకుండా ఈరోజు మీరు ఇష్టారాజ్యంగా వ్యవహరించడం అనేటువంటిది ఇంతకన్నా దారుణమైనటువంటి పరిస్థితి. రైతుల పట్ల ఇంత కక్ష పూరిత ధోరణితో వ్యవహరించాల్సినటువంటి అవసరం బహుశా ఎప్పుడు ఉండదు. ఏ ప్రభుత్వం కూడా ఇంత దారుణంగా పనిచేసినటువంటి ప్రభుత్వం ఇది ఎప్పుడైనా సరే ఇటువంటిది జరిగింది అంటే అది కేవలం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే రైతులకు సంబంధించి వాళ్ళు అన్ని రకాల ఇబ్బందులు ఎదుర్కోవాల్సినటువంటి అధోగతి పాలు కావాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. ఈరోజు మిర్చికి సంబంధించి చూస్తే పాపం మిర్చి రైతులు అయితే అరణ్య రోదన.
కనీసం వాళ్ళు ఇన్ని రకాలుగా మీ గజెట్, మీకు సంబంధించినటువంటి కరపత్రిక ఈనాడులో కూడా ధరల గురించి విమర్శలు వస్తున్నా వ్యవసాయ శాఖ మంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ అసలు ఏం జరుగుతుంది, రైతు ఏ మేర నష్టపోతున్నాడని కనీసం సమీక్షించి ఏ విధంగా ఆదుకోవాలనేటువంటి నిర్ణయం తీసుకోకపోవడం దురదృష్టకరమైనటువంటి విషయం. ఈరోజు ఒకసారి చూస్తే గత ఏడాది మిర్చి ఇరవై నాలుగు నుంచి ఇరవై ఎనిమిది వేల రూపాయలు క్వింటా పలికితే ఈరోజు కేవలం ఎనిమిది వేల నుంచి పదివేల రూపాయలు పలుకుతుంది. అంటే రైతు ఎంత దారుణంగా నష్టపోతున్నాడో ఒక్కసారి అర్థం చేసుకుంటే మిరపకు సంబంధించి ఒక్కొక్క ఎకరాకి పద్దెనిమిది నుంచి ఇరవై క్వింటాలు వస్తాయి. ఎనిమిది వేల నుంచి పదివేల రూపాయలు ఈరోజు క్వింటాల్ రేటు పలికేటువంటి పరిస్థితి ఏర్పడింది. అంటే దాదాపుగా ఎకరాకి సంబంధించి రైతు మూడు లక్షల రూపాయలు ఖర్చు చేస్తే ఈరోజు చేతికొచ్చేటువంటి ఫలితం చూస్తే ఒకటిన్నర లక్ష రూపాయలు చేతికొస్తే రైతు పాపం ఒకటిన్నర లక్ష ఎకరానికి నష్టపోయేటువంటి పరిస్థితి ఏర్పడింది. మిర్చి రైతు కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ప్రజల సంపదని, ఆ బాధితుల సంపదని, వాళ్ళకి రావాల్సినటువంటి డబ్బుని, వాళ్ళకి జమ చేయాల్సినటువంటి డబ్బుని ఎవరో ఒకడు దోచుకుపోతుంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఈరోజు మీరు మిన్నకుండిపోతున్నారు. ఇటువంటి అరాచకాలు తప్ప ఎక్కడ కూడా అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ప్రజలను ఆదుకోవాలనేటువంటి ఆలోచన, రైతులకు అండగా నిలవాలనేటువంటి ఆలోచన లేకపోవడం దౌర్భాగ్యం. కాబట్టి మీరు వెంటనే రైతులకు సంబంధించి ఏదైతే హామీలు ఇచ్చారో వాటిని నిలబెట్టుకోవాలి. రైతులు పండించినటువంటి పండ్లకు గిట్టుబాటు ధర ఇవ్వాలి, ఆ గిట్టుబాటు ధర కల్పించాలి. రైతులకు సంబంధించినటువంటి అన్ని రకాలైనటువంటి అండదండలు అందించాలంటే ఆర్బీకే వ్యవస్థను కొనసాగించాలని చెప్పి చెప్పి ఈరోజు మేము డిమాండ్ చేస్తూ తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇప్పటికే అన్నదాతలకు అండగా రాష్ట్ర స్థాయిలో ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. రాబోయేటువంటి రోజుల్లో కూడా రైతుల పక్షాన నిలబడి ఈ ప్రభుత్వం మెడలు వంచి మేము పోరాటం చేసేలా సరే రైతులకు సంబంధించి అన్ని విధాలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అండగా నిలుస్తుంది అని చెప్పి చెప్పి తెలియజేస్తూ ఈ ప్రభుత్వం ఎప్పటికైనా మొద్దు నిద్ర వీడి ఏదో మామూలుగా చంద్రబాబు నాయుడు రకరకాలైనటువంటి మాటలు మాట్లాడి లీకులు ఇచ్చి పేపర్లు రాయించుకోవడం కాకుండా నిజమైనటువంటి సమీక్ష నిర్వహించి అధికారుల దగ్గర నుంచి వాస్తవాలు రాబట్టి, అధికారులు కూడా ఈరోజు ముందుగా చెప్తున్నట్టుకున్నారు, మీరు మీరు వాస్తవాలు ఈ విధంగా చెప్పండి, వాస్తవాలు వక్రీకరించి చెప్పండి అని చెప్పి. అందుకని మీ సమీక్ష దగ్గరికి వచ్చేటప్పటికీ వ్యవసాయ శాఖకు సంబంధించినటువంటి అధికారులు కూడా ఖర్చులు తక్కువగా, దిగుబడి ఎక్కువగా, రేటు ఎక్కువగా ఉన్నట్టు మార్కెట్లో చెప్తున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. కాబట్టి ఆ అవాస్తవాలన్నీ కూడా పక్కన పెట్టి మీ డ్రామాలు నాటకాలు కట్టిపెట్టి ఇప్పటికైనా రైతుకు సంబంధించి అండగా నిలవాలి అని చెప్పి చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ రాబోయేటువంటి రోజుల్లో రైతుల పక్షాన నిలబడి ఈ ప్రభుత్వ వైఫల్యాలపై ఇదే పందాన్ని ప్రభుత్వం కొనసాగిస్తే ప్రభుత్వ వైఫల్యాలపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటానికి సిద్ధపడుతుందని చెప్పి ఈ సందర్భంగా స్పష్టం చేస్తుంది.
Every morning marks a new beginning, a place where journeys of discovery begin, where learning is adventurous and fun, where friendships grow and imaginations soar. Want to become an I I T N or doctor? The journey to a brilliant future starts now. Admissions are open. Mount Litera Group of Schools, Nursery to Grade ten, now at B V Nagar, Lakshmipuram, Nellore.